నువ్వు మా ఇంటికి రాకపోతే నేనే మీ ఇంటికి వస్తా. నా ఇంటికి పోలీసుల బందోబస్తు అవసరం లేదు. ఎవరి దమ్మేంటో తేల్చుకుందాం అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి అరికెపూడి గాంధీ ప్రతి సవాల్ విసిరారు. ఇవాళ గాంధీ ఇంటికి వెళ్తానని కౌశిక్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఆయన ఇంటి వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోవైపు అరికెపూడి ఇంటికి వెళ్లి మరీ కండువా కప్పుతానన్న పాడి కౌశిక్ రెడ్డి కామెంట్ల నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. కౌశిక్ రెడ్డి ఇంటి వద్దకు భారీగా పోలీసులు చేరుకున్నారు. అలాంటి ప్రయత్నం ఇస్తే ఆయన్ను అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పీఏసీ కమిటీ చైర్మన్గా అరికెపూడి గాంధీని ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ పరిణామంపై కౌశిక్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. కాంగ్రెస్ నేతలు చెబుతున్నట్టుగా అరికెపూడి గాంధీ మా పార్టీ సభ్యుడే అయితే తెలంగాణ భవన్కు రావాలని కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు. గాంధీ ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్లోనే ఉన్నానని చెప్పాలి. గురువారం అరికెపూడి గాంధీ ఇంటికి వెళ్లి బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుతా, ప్రతిపక్షంలో ఉన్నా అంటున్నాడు కాబట్టి రేపు అరికెపూడి గాంధీ ఇంటికి వెళ్లి బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుతా, ఇద్దరం కలిసి మీ ఇంటి మీద జెండా ఎగిరేసి బీఆర్ఎస్ భవన్లో ప్రెస్ మీట్ పెడదాం అని కౌశిక్ రెడ్డి అన్నారు. అయితే దీనికి అరికెపూడి గాంధీ అంతే తీవ్రంగా ప్రతిస్పందించారు. అంతకుముందు తెలంగాణలోని పది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావటం ఖాయమని, హైకోర్టు తీర్పు నేపథ్యంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు తప్పదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పేర్కొన్నారు. ఆయన బుధవారం మీడియాతో మాట్లాడుతూ పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలకు సిగ్గు శరం ఉంటే స్పీకర్ నిర్ణయానికి ముందే రాజీనామా చేయాలన్నారు. లేదంటే ఆ పది మందికి చీరలు గాజులు కొరియర్ చేస్తా, వేసుకొని తిరగండి అంటూ ఎద్దేవా చేశారు. ఈ వ్యాఖ్యలపై కాంగ్రెస్ మహిళా నేతలు తీవ్రంగా స్పందించారు.